రేవంత్ రెడ్డి ఆయన ఇంటి పేరు యనముల రేవంత్ రెడ్డి అంటారు కానీ నాకు అనిపిస్తుంది ఆయన యనుముల రేవంత్ రెడ్డి కాదు కోతల రేవంత్ రెడ్డి ఏ పథకం చూడు పెట్టుడే అరే కేసీఆర్ గారు ఉండగా పంట పంటకు రైతు బంద్ వేసిండు ఇన్ని ఓఆర్ఆర్ లోపల ఉంటే అయ్యా రంగారెడ్డి జిల్లాలోకి వెయ్యా మేడ్చల్ జిల్లాలకు బంద్ పెడతా పాటాన్ చెరువులకు ఎగవెడతా ఇటు ఆ కేసీఆర్ ఎప్పుడన్నా ఎవరన్నా గాని ఈ రాష్ట్రంలో అది ఎస్సీయా ఎస్టియా బీసీయా మైనారిటీయా ఓసీయా రైతు అయితే చాలు రైతుల ఆత్మ గౌరవం పెంచాలి అని ఈ ప్రపంచంలోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఏమంటుండు నేను పటాన్ చెరువు మీద ఆయనకి నాకు అయితే అర్థం కాలేదు పటాన్ చెరువు మీద ఎందుకు పగబెట్టిండో నాకు అర్థమవుతుంది రేవంత్ రెడ్డికి ఏం తా ఏమన్యాయం చేసింది పటాన్ చెరువు ఇవాళ పటాన్ చెరువు మీద పగబెట్టినావు రంగారెడ్డి జిల్లా మీద పగబెట్టినావు మేడ్చల్ జిల్లా మీద పగబెట్టినావు ఈ ఓఆర్ఆర్ లోపల ఇప్పుడు రెండు లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండే రెండు లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు మన పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇరవై రెండు వేల మంది రైతులకు ఇవాళ రైతు బంద్ ఇస్తలేడు ఇరవై రెండు వేల మంది రైతులకు ఇవాళ రైతు బంద్ ఇయ్యా మోసం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా ఏం తప్పు చేసి పంట వంట లేదా వచ్చి చూడు మరి నాట్లు వేస్తుందా లేదా పంటలు వండిస్తుందా లేదా వచ్చి చూడు రాష్ట్రం అంతా రైతులకు ఇస్తా అంటావు మేచలోకి ఇయ్యా రంగారెడ్డి జిల్లాకి ఇయ సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు అర్రాజు పాట వాడిండు ఏ కేసీఆర్ పది ఇచ్చిండు నేను పదిహేను వేలు ఇస్తాను కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు నేను తులం బంగారం కలుపుతా కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇచ్చిండు నేను నాలుగు వేలు ఇస్తా ఆశ చూపించిండు అరి చేతిలో వైకుంఠం చూపించిండు ఇప్పుడు ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక పెన్షన్లు పెంచలేదు కాని ఇచ్చే పెన్షన్లు లక్ష మంది కోత పెట్టిండు ఒక లక్ష మందికి పెన్షన్ బంద్ అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక పెన్షన్లలో కోత కరెంటులో లో కోత కేసీఆర్ కిట్ లో ఇవాళ న్యూట్రిషన్ కిట్ లో కోత విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లో కోత రైతు బంధుల్లో కోత ఏది చూసినా కోతలే పెట్టు అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు కోత రేవంత్ రెడ్డివి అంట ఎనకట ఎక్కడో ఒకసారి మానకొండూరు పోయినా నేను మానకొండూరు పోయి నువ్వు అరే అన్ని ఎగవెట్టిన రేవంత్ రెడ్డి ఆరు వీలర్లకు ఇరవై ఐదు వందలు ఎగవెట్టినావు ఆడవేళలకు స్కూటీలు ఎగ్గొట్టినావు తులం బంగారం ఎగ్గొట్టినావు ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు అని నేను మాట్లాడినా ఎగ్గొట్టినవి ఎగ్గొట్టినావని నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అయ్యా అన్న నేను హైదరాబాద్ జీరకముందని నామే కేసు పెట్టాడు ఎందుకు కేసు అంటే ఏ రేవంత్ రెడ్డి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి వాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే ఆయనకు బాగా నొప్పి అయిందట నువ్వు ఎగవెట్టినకే ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు కోతలు పెట్టినావు కనుక కోతల రేవంత్ రెడ్డి అంటే ఉన్నాయి మళ్ళీ కేసు పెట్టేమో నాకు డౌట్ నేను హైదరాబాద్ మళ్ళీ ఇలా కూడా కేసు అవుతుంది నాకైతే ఒకటి ఉండదు పెట్టు ఎన్ని పెడతావు నేను అంటనే ఉంటాం నువ్వు అన్ని ఇచ్చేదాకా కోతలు బంధు పెట్టేదాకా మా పటాంచరు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం ఇలా రెండు లక్షల మంది రైతులకు నువ్వు ఇలా నష్టం చేస్తున్నావు రెండు లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ అన్యాయం చేస్తున్నటువంటి నిన్ను తప్పకుండా కోతల రేవంత్ రెడ్డి అనే పిలవాల్సి వస్తుంది ఏం చేసిండు రైతులు నువ్వు ఏముద్ధరించిన అసలు రైతులకు కేసీఆర్ చేసినంత పని ఈ భారతదేశంలో ఎవరన్నా చేసినారే కేసీఆర్ వచ్చినాడు పొద్దున దాకా మూడు గంటల కరెంటు దొంగ రాత్రి మూడు గంటల కరెంటు ఉండే దాన్ని మార్చి బాయి కాడ కూడా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు ఇచ్చి చూపింది కేసీఆర్ ఈ భారతదేశంలో రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉచితంగా ఇచ్చింది ఒకే ఒక్క పార్టీ అది బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఇవ్వాలి దాన్ని ఇవ్వమంటే కూడా నువ్వు మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కలుతున్నాయి నువ్వు వచ్చాక లెక్క క్వాలిటీ కరెంట్ వస్తలేదు ఇక రైతు బంధు కేసీఆర్ ఉండగా నాట్లకు నాట్లకు రైతు బంధు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లకు ఓట్లకు రైతు బంధు పడుతుంది అవునా కాదా అప్పుడేమో పార్లమెంట్ ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్ల ముందు ఒక్కసారి వేసిండు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎత్తున్నాయని అని ఒక్కసారి ఓట్ల ముందు ఇప్పుడు రైతు బంధు ఎత్తు నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండా లేదా పోయిన వారకాలట్టిండు మొన్నటి యాసంగిలా మండలానికి ఒక్క కేసిండు అన్ని ఊరు ఎగ్గొట్టిండు అంటే రేవంత్ రెడ్డి నీ సంగతి అర్థమైపోయింది మా రైతులకు కేసీఆర్ కరోనా వచ్చినా కరోనా కష్టకాలంలో ఆదాయం లేకపోయినా ఆనాడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు రైతులకు మాత్రం రైతు బందే చూపించిండు కేసీఆర్ కానీ నువ్వు ఇవాళ ఓట్ల కోట్లకు రైతు బంధు వేస్తున్నావు పదిహేను వేలు ఇస్తా అన్నావు ఇవాళ నడిమిట్లో రెండు రైతు బంధులు ఎగ్గొట్టినావు రెండు రైతు బంధులు అంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి పన్నెండు వేలు ఇవాళ రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు అంటే రైతులు అంతా అమాయకంగా కనబడుతున్నారా నడిమిట్ల రెండు ఎగ్గొడతా ఇప్పుడు ఓట్ల ముంగట వేస్తే మళ్ళీ ఓట్ల ఓట్లు గుద్దుతరనుకుంటున్నావు బిడ్డ తప్పకుండా నువ్వు ఆ పన్నెండు వేలు బాకీ వడ్డ ఎకరానికి పన్నెండు వేలు ఇస్తేనే రేపు లోకల్ బాడీ ఎన్నికలకి రైతన్న ఓటేస్తాడు లేకపోతే ఒక్క రైతులనికి బిడ్డ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా అంటే ఆయనకే తెలివి ఉంది అనుకుంటుండు అతి తెలివి చూపిస్తున్నాడు నడిమిట్ల రెండు ఎగ్గొచ్చిండు ఇప్పుడు ఒక్కసారి ఎత్తగా నాకు మళ్ళా పట్టయి ఓట్లు అనుకుంటుండు రైతుల్ని మనం చైతన్య పరచాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా రుణమాఫీ రుణమాఫీ అన్నాడు మీరు అందరు చూసిండు ఏ అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టి పెట్టిండు మన మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు పంద్ర ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నాడు అయిందా రుణమాఫీ ఇలా రుణమాఫీ కాను చేయలేవట్టు లేదా ఇలా సగం మందికి రుణమాఫీ కాలే నీకు కూడా కలదా మా ప్రభాకర్ కూడా కలగదా అయితే ఇవాళ చెప్పింది ఏంటి ఆ రోజు ఏ ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే నలభై రెండు వేల కోట్లు వస్తాయి ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటా నలభై రెండు వేల కోట్లు రుణమాఫీ చేస్తా అన్నాడు అన్నడా మరి ఇప్పుడు చేసింది చేసింది నలభై పైసలు ఎగబెట్టింది అరవై పైసలు ఇరవై వేలు చేసిన అంటుండు కానీ రైతులకు పడ్డది పదిహేను పదహారు వేలు కూడా దాటలేదు చెప్పిందేమో నలభై ఒక్క వేలు నలభై రెండు వేల కోట్లు పడ్డాయేమో పదిహేను పదహారు వేల కోట్లు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అడుగుతున్నా నువ్వు కడుపు కట్టుకోలేదా మరి ఎందుకు రైతులకు పూర్తి రుణమాఫీ చేయలేదో సమాధానం చెప్పాలి అసలు నువ్వు ముఖ్యమంత్రివా ఆ కుర్చీ జీవత్వి ఏం చెప్పిండు మీరు టీవీలో చూసిండు రెండు లక్షల మీద ఉన్నోళ్ళు కట్టుర్రి నేను క్షణం లేసి పైసలు ఒకటే క్షణం రెండు లక్షల మీద కట్టుర్రీ మీరు కట్టంగా మీది రుణం రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నాడా లేదా టీవీలలో చూసిందా లేదా మీరు పాపం ఆయన మాట నమ్మి ముఖ్యమంత్రి కదా అని నమ్మి మూడు రూపాయల మిత్తికి తెచ్చి బ్యాంకులో రెండు లక్షల మీద ఉన్న అప్పు కడితే ఇటు మిత్తి మీద పడ్డది కొత్త అప్పు మీద పడ్డది పాత అప్పు మాఫీ కాలే ఇవాళ చాలా మంది రైతులు లబో దిగో అంటున్నటువంటి పరిస్థితి రెండు లక్షల లోపు కాలే చాలా మందికి రెండు లక్షల మీద వాళ్ళకైతే అసలే కాలే అంటే రుణమాఫీ రుణమాఫీ అని రైతుల్ని నిండా ఉంచింది ఇలా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయకపోతే రైతు బంధు వేయకపోతే రైతు బీమా అది కూడా బంద్ పెట్టి ఇప్పుడు కేసీఆర్ ఉండగా ఏ రైతున్న దురదృష్టం వల్ల అదృష్టం చేత చనిపోయినా దినవాదాలు కూడా జరగక ముందే ఐదు లక్షల రూపాయలు ఆ తల్లి అకౌంట్ లో వేసి ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాడు కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇప్పుడు ఆరు నెలలకే రైతు బీమా పైసలు ఎల్ఐసి గట్టలే ఇలా వేలాది మంది రైతులకు రైతు బీమా డబ్బులు పడతలేవు అంటే ఇలా మార్పు మార్పు అన్న ఏందయే మార్పు రైతు బీమా ఎగవెట్టుడు రైతు బంధు ఎగవెట్టు రుణమాఫీ ఎగవెట్టుడు ఇదేనా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్పు ఇలా ఏం మార్పు తెచ్చిందో నేను అడుగుతా ఉన్నా రై పంటల బీమా అన్నాడు అరే అసెంబ్లీనే చెప్పింది కూడా అబద్ధమే ఆడతాడు అంతేగాని దేవుని మీద ఒట్టు పెట్టి మాట తప్పినడానికి అసెంబ్లీలో లెక్కన దేవుని మీదనే యాదవ్ ఊట లక్ష్మీనరసింహ స్వామి చాలా పవర్ఫుల్ గాయని మీద ఒట్టు పెట్టి మాట తప్పినడానికి అసెంబ్లీకి అంటే ఒక లెక్కన అసెంబ్లీలో చెప్పిండు రెండు సార్లు ఏం చెప్పిండు బడ్జెట్ ప్రసంగంలో చెప్పిండు ఈ సంవత్సరం నుంచి రైతులు ఒక్క రూపాయి చెల్లించకుండా పంటల బీమా అమలు చేస్తా అన్నాడు చెప్పి ఆడది అయిపోయా ఒక్క రైతుకు అమలు చేసింది లేదు ఎవరికొక్క రూపాయి వచ్చింది లేదు పోయిన బడ్జెట్ సెషన్ లో అన్నాడు ఏ మార్చి ముప్పై ఒకటి వరకు యాసంగి పంట రైతు బంద్ అందరు వేస్తా అన్నాడు అసెంబ్లీలో మార్చి వాయిప్పుడు జూలై కచ్చేది ఆ యాసంగి గోవింద గోవింద అయిపోయింది అంటే ఈయన దేవుని మీద ఒట్టి పెట్టి మాట తప్పుతాడు అసెంబ్లీ మీద చెప్పి మాట తప్పుతాడు ఎలక్షన్ల ముందు చెప్పి మాట తప్పుతాడు అవేంటి గ్యారెంటీ కార్డులు ఇచ్చారు బాండ్ పేపర్లు బాండ్ పేపర్లు రాసిచ్చి మాట తప్పుతాడు అబద్దాలు ముఖ్యమంత్రి ఒక్కటి కూడా నిజం మాట్లాడే పరిస్థితి లేదు రైతు బీమా ఉత్తదే పంటల బీమా ఉత్తదే రుణమాఫీ ఉత్తదే రైతు బంధుకు రాము రామ్ ఏం చేసిండు రైతులకు ఒక్కటి చెప్పండి నాకు ఈరోజు ఏదన్నా కొత్త తెచ్చిన వాళ్ళు కేసీఆర్ ఇచ్చిన ఎగవెత్తుడు తప్ప బంధువెత్తుడు తప్ప కోటల వెత్తడు తప్ప నువ్వు చేసిన ఒక్క మంచి పని రైతులకు చెప్పు చేసిండు ఏం చేసిండు మా భూములు గుంజుకోవద్దు మా భూములు మాకు కావాలంటే లగచెర్ల గిరిజన రైతులకు బేడీలు వేసిండు జైల్లో పెట్టిండు మొన్న గద్వాల జిల్లా ధన్వాలలో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మా ప్రాణం దెబ్బతింటది మా ఆరోగ్యాలు ఖరాబ్ అయితే ఇథనాల్ ఫ్యాక్టరీ మాకు వద్దు అంటే ఆ పెద్ద ధన్వాల రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి అంటే రైతులకు బేడీ లేచిన చరిత్ర రేవంత్ రెడ్డిది రైతులను జైలలో పెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఇంతకు మించి రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినవు దేశానికి అందం పెట్టే రైతు చేతులకు బేడీ వేసిన రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్ర రైతులందరూ కలిసి గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈ రోజు కోరుతా ఉన్నా ఏ రకంగా మనసు వచ్చింది మా భూములు లాక్కోవద్దు అంటే లంబాడి రైతులకు బేడీలు వేస్తావా మా భూములు లాక్కోవద్దు అంటే బీసీ రైతులకు పెద్ద దన్వాళ్లలో బేడీలు వేస్తావా ఇదేనా రైతు రాజ్యం ఇదేనా రైతులను ఉద్ధరించేది ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో ఏం రాజ్యం నడుస్తుంది అంటే రైతు రాజ్యం అంటే రేవంత్ రెడ్డి నాయనా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నడుస్తున్నది కేడీల రాజ్యం బేడీల రాజ్యం నడుస్తుంది రైతు రాజ్యం కేసీఆర్ జమానులు నడిచింది అంతెందుకే సింపుల్ ఒక ముచ్చటి చెప్తా పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జిన్నారం మండలంలా అరేవన భూమి అముతరా అముతరా అని మన చుట్టూ తిరిగింది రెండు కోట్లకి ఇస్తాం మూడు కోట్లు అన్నాడు అరే ఇంట్లో బిడ్డ పెళ్ళి ఉన్నాయి కదా తీసుకోవటం వద్దుపో వద్దుపో అని వారంటుండ ఇటు ముఖాన ఒక్కడన్నా ఇంట్లో ఆపద పడ్డదు బిడ్డ లగ్గం పెట్టుకున్నాము దవాఖానలు పడ్డాము పిల్లల చదువులకు పైసలు అవసరం ఉన్నాయో ఓ పది గుంటలు అమ్ముతారా అంటే కొంటుండా మరి దీన్ని బట్టి ఇప్పుడు రైతు పట్టారా పెరిగిందా తగ్గిందా కేసీఆర్ ఉన్నప్పుడేమో రోజు ఆకాశం దిక్కు చూసింది అది రేవంత్ రెడ్డి రంగాన్ని భూమికి చుతుంది డామ్ రియల్ ఎస్టేట్ అన్నదా లేదా అంటే రైతు పతారా కథం చేసిండి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు పక్క కరెంటు పక్క రైతు బీమా పక్క పండిన పంటంతా కొనేది పక్క ఇది ఒక రైతుకు ఒక ధైర్యం ఒక భరోసా ఉండే రేవంత్ రెడ్డి వచ్చాక అంత ఆగమాగం కొత్త కొత్త కథలు పెట్టి కోతలు పెట్టే వరకు డామ్ అన్నది ఆగమ కాలేదా ఏముధరించిన నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పు రైతులకు బేడి వేసుడు తప్ప రైతులను జైల్లో పెట్టుడు తప్ప రైతులకు కోటలు పెట్టుడు తప్ప నువ్వు చేసిన మంచి పని ఏంటి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా ఆయన అనుకుంటుండు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న రైతులకు రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు ఎగర పెడితే ఏమైతుంది అనుకుంటుండు బిడ్డ ఈ రెండు లక్షల మంది రైతులు వచ్చి రేపు ఔటర్ రింగ్ రోడ్డును మొత్తం బ్లాక్ దిగుత జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం పటం చెరువులం ఇరవై రెండు వేల మంది రైతులం పోయి ఇరవై రెండు వేల మంది ఔటర్ రింగ్ రోడ్ మీద కూర్చుంటే ఎంతమందిని అరెస్ట్ చేస్తాడు ఏ జైలు పడుతుంది నాకు ఇస్తవాడు ఇరవై రెండు వేల మంది ఔటర్ రింగ్ రోడ్ మీద వంట వార్పు పెట్టి నీ సంగతి ఏంటంటే దిబ్బకి దిగెత్తాడు అద్దా రంగారెడ్డి వాళ్ళు మన సోబత్ కి మేచెల్ల సబితక్క బయలుదేరడా మన సోబత్ మల్లారెడ్డి వెళ్ళడా మన సోబత్ కి వెళ్తా అందరం వెళ్ళి కూర్చున్నాక దిబ్బకి దిగెత్తాడు అది మిస్టర్ రేవంత్ రెడ్డి రైతులు మరి బయలుదేరక ముందే ఈ రెండు లక్షల మంది రైతులకు వెంటనే రైతు బంధు వేరే బిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అందువల్ల రైతు సోదరులారా మనం జాగ్రత్తగా ఈ పోరాటాన్ని ఇంకా ముమ్మరం చేద్దాం ఇవాళ ప్రారంభం మాత్రమే రెండైతే ఎక్కడ పెట్టినావు ఈ ఇచ్చేది కూడా ఇవ్వ మాకు అందరికీ పెట్టినావు ఇప్పుడు ఈ ఇచ్చేవన్న ఈ వీళ్ళకు కూడా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈయన ఇంకోటి ఏమో అర్థం కాదు మన మెదక్ జిల్లా మీద మొన్న మా మాణికరావు సాబు దగ్గరికి జైరాబాద్కు పోయిండు ఎవరు రేవంత్ రెడ్డి పోతే మా మాణికరావు సాబులు లేచి అరే మా జైరాబాద్కు ఇంత పైసలు కావాలి మోరీల్ సాఫ్ లేవు గ్రామ పంచాయతీల ట్రాక్టర్లన్నీ మొత్తం తాళాలు పడ్డాయి డీజిల్ కు పైసలు లేవు గ్రామ పంచాయతీకి ఏమైనా పైసలు మున్సిపాలిటీకి ఏమైనా పైసలు అని ఇట్లా కేసీఆర్ వచ్చినప్పుడు అడుగుతుండే కేసీఆర్ రాగానే ఊరికి ఇరవై ఐదు లక్షలు జైరాబాద్ కు యాభై కోట్లు ఇచ్చిపోవు కేసీఆర్ గట్ల ఇస్తాడు అనుకుని అన్ని అడిగిండు ఒక్క రూపాయి ఇస్తే ఒట్టు ఒక్క పైసా జైరాబాద్కి వస్తే ఎమ్మెల్యే గారు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇయలే పఠాన్ చెరువు మీద పగబెట్టిండు ఇంత రైతు బంధు కోత పెట్టిండు కొత్త ఇచ్చు లేదు కానీ కేసీఆర్ ఇచ్చిన ఈ కోతలు పెట్టుడు క్యాన్సల్ చేసుడు బంధు పెట్టుడు ఇగో ఇది కథ నడుస్తా ఉన్నది ఇంకోటి ఆ ముఖ్యమంత్రిగా రాష్ట్రం పరువు తీస్తుండలిగేది ఏంటంటే మనం మీరు టీవీలో చూసి ఉంటారు దేవాదుల ఏ బేసిన్లు ఉంది అంటుంది రైతులతో అడుగు చెప్తా దేవాదుల గోదావరి నది మీద ఉందని స్కూల్ పిల్లలు చెప్తాడు బన్ కచేరీల మీద గింత యుద్ధం చేస్తున్నాం ఒక దిక్కు బన్ నీళ్లు నీళ్ళు చంద్రబాబు తీసుకపోతా అంటే మాకు అన్యాయం అవుతుందా బన్ నాపాలని ఆపాలని రాష్ట్రం అంతా తెలంగాణ రైతులు ఈయన అడుగుతుండే మా యొక్క బన్ ఏ బేసిన్లు ఉంటది ఆడుంటది నువ్వు ఇప్పుడు ఆ మూడు నెలలకెళ్ళి వెళ్ళి నడుస్తుంది బంకచెర్ల ఆపాలని కొట్లాడుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రివి నీకు బంకచెర్ల యాదుందో తెలియదు అంటే నీ నిజాయితీ ఎంత నీ చిత్తశుద్ధి ఎంత ఈ రైతుల పట్ల ఈ రాష్ట్రం పట్ల నీకున్న కమిట్మెంట్ ఏందో అనుమానం కలుగుతా ఉన్నది చూడలేదా మీరు అట్లా నలమల ఆడుందంటడు నలమల నల్లమల నలమల ఆడుంటాడు అట్టడు అంత అదెందుకు రైతుల గురించి మొన్న ఆడిపోయాడు ఏ వ్యవసాయ విశ్వవిద్యాలయం పోయిండు వ్యవసాయ విశ్వవిద్యాలయం పోయి కందులు పెసర్లు ఇలాంటి అన్ని కూడా మన వాటిని కందులు పెసర్లు ఏమంటాయి మనం పప్పు ధాన్యాలు అంటాం ఏమంటాం పప్పు ధాన్యాలు అంటాం ఈ కొర్రలు రాగులు సజ్జలు వీటిని ఏమంటాం చిరు ధాన్యాలు అంటాం రేవంత్ మిలెట్స్ అంటాం రేవంత్ రెడ్డి ఏమన్నాడు మొన్న ఆడికి పోయి కందులు పెసర్లు ఇవన్నీ కూడా మిల్లెట్స్ ఇలాంటి పంటలు బాగా పండించాలి అన్నాడు ఎవల ముంగట అన్నాడు పోయి పోయి ఆడ వ్యవసాయ విద్యార్థుల ముందన్నాడు ఆ పిల్లలు అంతా హీరేంద్రబాయి మిల్లెట్లు అంటే మరి నినరాకమేమో రాగులు సజ్జలు కొర్రలు అని చదువుతున్నాయి కందులు పెసర్లు మిల్లెట్లు అంటాడు వీరేంద్రబాయి అని చిత్ర పెట్టుకున్నారు ఎక్కడి కథ ఏం కథ ఇది పరిశావిగా ఆగమాగం జగన్నాథం ఒక్కటన్న చక్క తెలియకపోతే సప్లై కూర్చోవాలి తెలిసినట్టు ఏందో మాట్లాడకపోతే నీ ఇజ్జత పోతావే కానీ రాష్ట్రం పరుగు పోతుంది కదా తెలంగాణ ముఖ్యమంత్రికి ఏం తెలియదు అంటే గిట్లా మాట్లాడుతుండే మన ఇజ్జత ఉంటుందా ఈ రాష్ట్రంది ఈ రకంగా తయారైపోయింది అంటే తిట్టుడు తప్ప ఇంకోటి తెలియదు నేను మొన్న జ్వరం వచ్చింది బై మనిషికి రాదా అంటే జ్వరం రాదా నేను దాఖానలో పట్టే దాని మీద కూడా మాట్లాడుతు ఈయన దాఫాన్లో పట్టాడు అంటాడు ఈయన ఇంత పొరుగు ఉన్నాడు ఇంకా నేనేం చేయాలి దేవుడు నాకు పొరుగు ఇచ్చింది పొడుగు ఇచ్చి నువ్వు తలకా కింద పెట్టి కాలు మీద పెట్టి గుంజినావు పొడుగ్గా ఊకే నా మీద ఎందుకు పెడతావు రేవంత్ రెడ్డి నువ్వు హరిశురావు పొడుగు ఉన్నాడు హరీష్ రావు నేనేం చేయాలి దేవుడు నాకు పొడిగిచ్చి నీకు పొడిగిచ్చిండు మరి నా మీద పడి పెడతాడు ఊకే అంటే ఒక సైకో సైకో టైప్ ఈ రకంగా ఇలా ఏమైనా అంటే కేసు ఇలా అనవసరంగా మన కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేసిండు ఆ అరెస్ట్ కూడా ఎట్ట చూసి చూసి ఇలా శనివారం రేపు ఆదివారం కోర్టు ఉండదు ఏమ ఇప్పటికి పది సార్లు తిట్టింది కోర్టు నువ్వు ఈ శుక్రవారం రాత్రి శనివారం పూట అరెస్ట్ చేయకు నువ్వు కావాలనిస్తున్నావు బిడ్డ అని హైకోర్టు మొతికా వేసింది పోలీసులకు కానీ మళ్ళీ చూసి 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 నిన్న శుక్రవారం రాత్రి పన్నెండు గంటలకు మన కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేని అరెస్ట్ చేశాడు ఏం చేసిండు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి తప్పులను ఎత్తి చూపిండు గట్టిగా మాట్లాడిండు పోరాడిండు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుంజుకుంటే వాళ్ళ మీద గట్టిగా పోరాటం చేసిండు బిడ్డ రాజీనామా చేయండి కొట్లాడిండు ఆ కౌశిక్ రెడ్డి గట్టిగా అడుగుతుండని ఆయన మీద పగబట్టి నిన్న రాత్రి పన్నెండు గంటలకు దొంగ కేసు పెట్టి ఫాల్తు కేసుల అన్యాయమైన సెక్షన్లు నాన్ బౌలెబుల్ సెక్షన్లు పెట్టి ఇవాళ ఆయనను అరెస్ట్ చేసి జైలు పెట్టిండు ఏమైనా మర్డర్ చేసిండా ఎవరైనా ఏమైనా మోసం చేసిండా ఇవాళ ఒక ఫాల్తు కేసులో అక్రమ కేసులో కేసులోకిచ్చి ఇవాళ ఆయన జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తాడు మొన్న మన కేటీఆర్ గారిని రాష్ట్రం యొక్క గౌరవం పెంచితే రాష్ట్రం ప్రతిష్ట పెంచితే ఈ కార్ రేసింగ్ ప్రపంచం అంతా హైదరాబాద్ దిక్కు దృష్టి ఆయన మీద కేసు పెట్టి సతాయించే కార్యక్రమం చేస్తుంటాడు కేసీఆర్ ను కమిషన్ ముందుకు పిలిపిస్తుంటాడు ఇది తప్ప ఇంకో పని రాదని పాలన లేదు ఎంతసేపు ప్రతిపక్షాల మీద పగవట్టుడు కేసులు పెట్టుడు రైతులను జైలు వేసుడు రైతులకు బేడీలు పెట్టుడు ఇది తప్ప నువ్వు చేసిన ఒక మంచి పని ఏమైనా ఉందా అందాల పోటీలను పెట్టినావు అసలు ఈ ఒక విషయం తెలవాలి ఈ కార్ రేసింగ్ ఏమో అన్ని రాష్ట్రాలు పోటీ పడ్డాయి మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే అదే మా బాంబే పెట్టం ఈ కార్ రేసింగ్ మా దగ్గరికి రావాలని ఆయన అడిగిండు గుజరాత్ ముఖ్యమంత్రి మా దగ్గర రావాలని అడిగిండు బెంగళూరు ముఖ్యమంత్రి మా దగ్గర రావాలని అడిగిండు అందరినీ కాదని పోటీ పడి కేసీఆర్ కేటీఆర్ గారు దాన్ని హైదరాబాద్ కు తెచ్చింది ఈ అందాల పోటీ ఎవరు మాకొద్దన్నారు చేయమంటే మేం చేయమంటే చేయమంటే ఎవరు చేయమంటే రేవంత్ రెడ్డి బిక్క దాన్ని తెచ్చి నేనే ఉద్దరిస్తా అంటే మొత్తం విద్యుత్మానం పోయింది రాష్ట్రం ఏమైందో మీకు తెలుసు కదా దాని ఏదో దాష్ పెట్టుండు దాని మీద ముగ్గురు మహిళా పోలీస్ అధికారులతో కమిటీ వేసిండ్రు సి ఫుటేజ్ అంతా ఎత్తికి రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు నాయకులే ఆ మిస్ ఇంగ్లాండ్ పట్ల మిస్బిహేవ్ చేస్తే ఆమె తిట్టి పోటీల నుంచి విరమించుకొని ఇంగ్లాండ్ కి ఈ రాష్ట్రం పరువు తీసిండు రేవంత్ రెడ్డి దేశం పరువు తీసిండు ఇలా రేవంత్ రెడ్డి గారు నువ్వు చేసిన ఉద్దార్కం ఏంటంటే ఇజ్జత్ తీసి తప్ప చేసింది ఏం లేదు మిల్లెట్స్ కు పప్పు ధాన్యాలకు తేడా తెలియదు దేవాదాయ ఏ బేసిన్ లో ఉందో తెలియదు అందాల పోటీలు పెట్టి ఇట్లా ఇజ్జత్ తీస్తేవి ఏంది నువ్వు చేసింది ఇవన్నీ కూడా మనకు తెలుస్తలేవా కానీ ఇలా ఒక్కటి మాత్రం అర్థమైంది నిన్న మొన్న ఈ రాష్ట్రంలో ఏ సర్వేలు చూసినా కూడా అందరూ మళ్ళా కేసీఆర్ఏ రావాలి గాయననే మంచిగా ఉండడు అనేటువంటి మాట వచ్చింది రేవంత్ రెడ్డి కూడా చెప్పగానే చెప్తాడు నిన్న ఢిల్లీలో ఏదో చాట్ పెట్టిండు అన్న అంటాడు ఏ బీఆర్ఎస్ ఎక్కడుంది భయ అంటాడు బీఆర్ఎస్ పైన అయిపోయింది అంటాడు బీఆర్ఎస్ లేనే లేదు అంటాడు కానీ కళ్ళు మూస్తే కేసీఆర్ఏ అధికడు అని కళ్ళు తెప్పితేసీఆర్ఏ అధికారుడు అసలు రేవంత్ రెడ్డి మై ము మైకి ముంగ నిలబడితే కేసీఆర్ ముచ్చరిదీయకుండా ఉపన్యాసం ఉంటదా బిఆర్ఎస్ ను తలవకుండా ఆయన మాట మాట్లాడతాడా మరి మళ్ళీ అయ్యే ఎందుకు అంటే ఎందుకు ఎందుకు నీకు ఎంత భయం పట్టుకున్నది ఆయన తెలుసు ఖచ్చితంగా మళ్ళా వచ్చేది గులాబీ జెండే బీఆర్ఎస్ పార్టీ అని ఆయనకు అర్థమైంది ఆయన మనం దిట్టకుండా ఎప్పుడు ఆయన మాట్లాడతాడా అసలు చక్కగా ఒక పాలసీ మీదనో ఒక మంచి పని మీదనో ఒక ముఖ్యమంత్రిగా ఒక విధానం మీద ఎన్నో ఒకనాడు మాట్లాడతాడే తీర్చుడు తప్ప కేసీఆర్ ను ఆయన ఎప్పుడన్నా అని నేను అడుగుతా ఉన్నా ఆయన మనకి అర్థమైపోయింది మనకి మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డికే కే నిద్ర కూడా కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీ అదికి వస్తుంది ఆయనకు అంటే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మీ ఊర్లలో చూడండి ఇప్పుడు మొన్న నాకు ప్రభాకర్ వీళ్ళు చెప్తుండే మా గోవర్ధన్ చాలా ఊర్లలో ట్రాక్టర్లలో డీజిల్ కు పైసలు లేక జాకీ లెక్కిచ్చిందట కేసీఆర్ ఉండగానే రోజు ట్రాక్టర్ వచ్చి చెత్త తీసుకపోతుండే రోజు చెత్త తీసుకపోయి గ్రామాలు శుభ్రంగా చేసి ప్రతి ఊరికి వైకుంఠ ధామము డంప్ యార్డు ట్రాక్టరు ట్రాలీ ట్యాంకరు అన్ని ఊర్లలో బ్రహ్మాండమైన చెట్లు నర్సరీ మనం చేసినాం ఒక్క రూపాయి గ్రామ పంచాయతీలో పనిచేసే సఫాయి కార్మికులకు మూడు నెలల జీతాలు లేక ఇప్పటికీ చాలా ఊర్లలో డీజిల్ కు పైసలు లేక వారంకొక్కన ట్రాక్టర్ నడుతురు మూడొద్దరక ఒక్కనాడు నడుపుతురు పెట్రోల్ పంప్ ఒడిగా ఆరు నెలలైంది వసూలు బంద్ చేసిండు ట్రాక్టర్లకు పర్పతి అది వచ్చింది అంటే రేవంత్ పాలనలో కేసీఆర్ ట్రాక్టర్లు కొని పెడితే డీజిల్ పోయే కాక మూలక పడే పరిస్థితి వచ్చింది రేవంత్ పాలన ఈ రకమైన పరిస్థితి వచ్చింది సరే ఏది ఏమైనా అన్ని అర్థమైనా ప్రజలకు ఎందుకంటే కేసీఆర్ చేయగలిగింది ఎట్లా నువ్వు చేయలేకపోతున్నావు ఎట్లా ఇలా నువ్వు నీ నీ హయాంలో అన్ని తగ్గుముఖమే రాష్ట్ర ఆదాయం కూడా తగ్గుముఖం పట్టింది మీకు పాలన చేయలేక పరిస్థితి ఏర్పడ్డటువంటి పరిస్థితి ఉంది బట్ ఏది ఏమైనా రైతు సోదరులారా మీరు గట్టిగా ఉండండి అవసరమైతే సంగారెడ్డి కలెక్టరేట్ ముట్టడి పెడదాం అవసరమైతే మన ఓఆర్ఆర్ ను దిగ్బంధం చేద్దాం మీ అందరికీ పాటాన్ చెరువులోని ఇరవై రెండు వేల మంది రైతులకు లోపలున్న రెండు లక్షల మంది రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ అవిశ్రాంత పోరాటం చేస్తుంది రైతులకు వచ్చేదాకా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టేదే లేదని చెప్పి కూడా వివరిస్తూ మరి అదేవిధంగా ఈ గుమ్మడి నూట డెబ్బై ఎకరాల భూమి వన్ నాట్ నైన్ సర్వే నెంబర్ విషయం కూడా గోవద్దని చెప్పిండు నేను గతంలో కలెక్టర్ గారితో మాట్లాడినా తప్పకుండా ఈ గుమ్మడిదల వన్ నాట్ నైన్ సర్వే నంబర్ రైతులకు కూడా పార్టీ అండగా ఉండి వాళ్ళకి న్యాయబద్దంగా రావాల్సిన డబ్బులు వచ్చేదాకా కూడా మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తామని కూడా తెలియజేస్తూ ఈనాటి రైతు ధర్నాకు వచ్చిన రైతు సోదరులకు దీన్ని దిగ్విజయం చేసిన కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ